దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, కోల్పోయిన స్థితిని తిరిగి ఇవ్వబోతూ ఉన్నాడు. మీరు ఏ స్థితిని అయితే కోల్పోయి ఉన్నారో శారీరకంగా, ఆత్మీయంగా, ఆ స్థితిని దేవుడు మరలా మీకు తిరిగి ఇవ్వడానికే యేసుగా ఆయన ఈ భూమి మీద జన్మించి ఉన్నాడు. యేసు జననము ద్వారా మీరు ఏ స్థితినైతే కోల్పోయినారో దానిని దేవుడు మీకు తిరిగి ఇవ్వాలనుకుంటూ ఉన్నాడు. చూడండి దేవుని బిడ్డలారా, మీరు ఏ స్థితిని కోల్పోయినారంటే ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది: దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. ఏమండి, స్త్రీనిగాను పురుషునిగాను ఆయన పోలికలో చేసి ఉన్నాడట. ఆయన పోలికలో చేసి ఆయనతో సహవాసము చేస్తున్నటువంటి ఆ ఆదాము అవ్వలు వారి పరిస్థితి ఎలా అయిందంటే, దేవుని బిడ్డలారా, విలాప వాక్యములు నాలుగవ అధ్యాయము ఏడో వచనం నుండి మనం చూసుకున్నట్లయితే, దాని గనులు హిమము కన్నా శుద్ధమైన వారు, వారు పాల కంటే తెల్లని వారు, వారి శరీరములు పగడముల కంటే ఎర్రనివి, వారి దేహకాంతి నీలము వంటిది, అట్టి వారి ఆకారము బొగ్గు కంటే నలుపాయెను. ఏమండి, అట్టి వారి ఆకారం ఏమైందటండి? బొగ్గు కంటే నలుపైందంట. చల్లని పూట ఆదామును పిలుచుకుంటూ ఏ ప్రభు వస్తూ ఉన్నాడు. అప్పుడు వారు ఇరువురు కూడా చెట్ల మధ్యలో దాక్కొని ఉన్నారు. దాక్కోవడానికి గల కారణము ఆయన రూపాన్ని, ఆయన స్వరూపాన్ని కోల్పోయి బొగ్గు కంటే నలుపైనటువంటి స్థితిని వారు తెచ్చుకున్నారు. దేవుని మాటకి లోబడక, దేవుని యొక్క మాటనికి వినక దేవుని దగ్గర ఉన్నటువంటి స్థితిని వారు కోల్పోయినారు. ఈరోజు నీవు కూడా దేవుని మాటను వినకుండా ఏ స్థితిని కోల్పోయినావో ఆ కోల్పోయిన స్థితిని దేవుడు మరలా తిరిగి ఇవ్వడానికి ఆయన రక్షకుడుగా ఈ లోకంలో జన్మించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అందుకే వాక్యం సెలవిస్తా ఉంది. యెషయా గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము పదహారో వచనము, నీతిమంతునికి స్తోత్రమని బూదిగంతము నుండి సంగీతములు మనకు వినపడెను. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ కుటుంబంలో దేవునికి స్తోత్రములు, సంగీతములు నీ కుటుంబంలో నుండి బయటి వారికి వినబడుతున్నాయా? అలాగున నీ కుటుంబంలో స్తోత్రములు, స్తుతి కలిగి ఉన్నట్లయితే నీవు నీ కోల్పోయిన స్థితిని దేవుడు మరలా నీకు వస్తున్నారు. దేవుని బిడ్డలారా, దేవుని స్తుతించేవారిగా ఉండాలి, దేవుని గణపరిచేవారిగా ఉండాలి. దేవునితో సహవాసం చేసుకునే కుటుంబముగా నీ కుటుంబం ఉన్నట్లయితే ఆదాము అవ్వలు కోల్పోయినటువంటి ఆ స్థితిని దేవుడు నీ కుటుంబానికి ఇవ్వడానికే ఆయన రక్షకుడుగా ఈ లోకంలో జన్మించి ఉన్నాడు. ఈరోజు నువ్వు దేవునితో సహవాసము చేయి, నువ్వు కోల్పోయినటువంటి స్థితిని దేవుడు మరలా తిరిగి నీకు ఇవ్వబోతున్నాడు. ఇవ్వడమే కాకుండా ఆయన నిన్ను నీ కుటుంబాన్ని నిండారుగా ఆశీర్వదించి తృప్తిపరచునుగాక. ఆమేన్.